హలో అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ పిల్లల కోసం ఒక స్నాక్ చేయబోతున్నాను. బొంబాయి రవ్వతోని, కప్పు బొంబాయి రవ్వతోని చేయబోతున్నాను నమక్ పేడాలు. సూపర్ రెసిపీ, మనకి ఒక 10-15 మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి. చూడండి, పిల్లలకు చాలా నచ్చుతుంది. నా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పిల్లల స్నాక్స్ కోసం చేసే బొంబాయి రవ్వ నమక్ పేడాలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికోసం నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఇది బొంబాయి రవ్వ, దీంట్లో పోసేస్తున్నాను. దీనికోసం ఒక 4 ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కట్ చేసేసుకున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూడండి, ఇవి మిక్సీ జార్లో వేసేసుకున్నాను నేను. జీలకర్ర, ఎండుమిర్చి మనకి బరక బరకగా ఉండాలి, మరీ సాఫ్ట్గా కాకుండా. ఇప్పుడు వీటిని రవ్వలో వేసేద్దాం. మీరు కావాలంటే 2 కప్పులు ఎక్కువ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. కట్ చేసుకున్న కరివేపాకు కూడా దీంట్లో వేసేస్తాను. ఈ రవ్వలో మనం వేడి చేసుకున్న నూనె ఒక 2 టీ స్పూన్స్ వేసేసుకుందాం. అలాగే దీంట్లో ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను నేను. నెయ్యితోని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. 2 టీ స్పూన్ల నెయ్యి వేసేసాను. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను, చూసి వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకుందాం. దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు చూసుకుంటా కలుపుకోండి, మళ్ళీ ఎక్కువైతే కష్టమవుతుంది. మనం మామూలుగా పిండి ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. పిండి నేను కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ముద్దలాగా చేసుకొని మనం చూడండి, ఇంత మెత్తగా, మరీ మెత్తగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, సాఫ్ట్గా ఉండాలి. నాకు ఈ హాఫ్ కప్ వాటర్ సరిపోయాయి ఇది కలపడానికి. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు నేను దీన్ని 2 ముద్దల్లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని చపాతీలాగా మనం బెలాన్ చేసుకోవడమే. వీలైనంత సన్నగా బెలాంచుకోవాలి దీన్ని.
మళ్ళీ లావు ఉంటే మనకు నమక్ పేడాలు అనేవి లావుగా వస్తాయి. చూడండి, ఇలా చపాతీలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇలా వచ్చేసాయి. ఇప్పుడు మనం వీటిని అన్నిటిని ఫ్రై చేసేసుకోవడమే. ఒక కప్పుకి మనకు చాలా అయిపోతాయి. వీటిని ఇలా విడగొట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇవన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి మనకి. దీని మీద అయితే మనం పెద్ద పెద్దవి కూడా బెలాన్ చేసుకోవచ్చు. పీట మీద చిన్నగా వస్తుంది కాబట్టి ఇలా చేసేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసేసుకోవడమే. మీకు కొంచెం అంటుకున్నట్టు అనిపిస్తే లైట్గా గోధుమ పిండి పెట్టి బెలాన్ చేసుకోండి. ఇప్పుడు మనము కట్ చేసేసుకుందాం. స్క్వేర్ షేప్లో, ట్రయాంగిల్ షేప్లో, ఏ షేప్ ఇష్టమైతే అది కట్ చేసేసుకోవచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, అసలు చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. నూనె కాగాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటిని ఫ్రై చేసేసుకుందాం. మనకి ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనం ఇవి వేసేద్దాం. సూపర్గా సింపుల్గా అయిపోతాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇవి చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఓ 10 డేస్ వరకు కూడా ఉంటాయి మంచిగా. మనకు లైట్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, లైట్ బ్రౌన్ వచ్చేసినాయి మనకి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. మన బొంబాయి రవ్వ నమక్ పేడాలు రెడీ అయిపోయాయి. సూపర్గా ఉన్నాయి అసలు. మీకు నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you all.